ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు? సిద్ధపడినావా చివరి యాత్రకు? యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీ ఉండుటకు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు.
Praise the Lord. హల్లెలూయా. కాసేపు నిశ్శబ్దంగా ఉండండి.
పోతున్న వారిని నువ్వు చూచుటలేదా?
చిన్నప్పుడు పైన ఉండండి అయ్యా.
పోతున్న
కాసేపు నిశ్శబ్దంగా ఉండండి. పరిశుద్ధ గ్రంథం నుంచి ఒక మాట చదువుకుందాం. తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పద్దెనిమిది ప- పదమూడవ వచనం నుంచి పద్దెనిమిదవ వచనం వరకు ఉన్న భాగాన్ని చదువుకుందాం.
నాలుగవ అధ్యాయము ప పదమూడవ వచనం నుంచి పద్దెనిమిదవ వచనం వరకు.
సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గురించి మీకు తెలియకుండుట మాకు ఇష్టము లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకుని వచ్చును. మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పున్నదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండి మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధికి చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండి మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకరు ఆదరించుకొనుడి.
ఒక మాట వినండి, కాసేపు ఆగండి, కాసేపు నిశ్శబ్దంగా ఉండండి, తర్వాత మీ పనులు మీరు చేయండి. ఇక్కడ రాయబడిన మాట కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకరు ఆదరించుకోండి అనే మాట చూస్తున్నాం. అయితే ప్రభుత్వం మన సదాకాలం ఉండేటువంటి కాలం మనందరికీ కూడా రాబోతూ ఉంది. మ అవును, మనకంటే ముందుగా మన ప్రియులు ప్రసన్న కుమార్ గారు దేవుని సన్నిధికి చేరడానికి దేవుడు పిలుపొందుకున్నాడు. ఆయనతో కూడా ఉండడానికి ఆయన ఇష్ట ఆయన అంగీకారం అయి ఉన్నది. కానీ దేవుడు ఆయనతో కూడా మరి ఉంటాడు అనేటువంటి నిరీక్షణ మనం చూస్తున్నాం. క్రీస్తునందు మృతులైన వారు మొదలు లేతురు, ఆ మీద సజీవులు నిలిచిండు మనము ఆయనతో కూడా ఏకముగా కొనిపోబడతామనే మాట ఇక్కడ రాయబడినటువంటి చూస్తున్నాం. అయితే ఇది నిద్ర. ఈ నిద్ర నుండి ఆయన లేచి ప్రభుత్వం కూడా యుగయుగాలు ఉండడానికి దేవుని యొక్క అది చిత్తమై ఉన్నది. కనుక మనందరూ కూడా ఈ మరణం సంప్రాప్తం అవుతుంది. దీనిలో పెద్దవాళ్ళని కానీ చిన్నవాళ్ళని కానీ వయసున్న వాళ్ళని కానీ వయసు లేని వాళ్ళని కానీ తారతమ్యం లేదు. కానీ అందరికీ కూడా ఇది సంప్రాప్తం అవుతా ఉంది. కానీ మనకంటే ముందుగా వారు ప్రభు పిలుపు మేరకు ఆయన చేరారు. ఆయన మాట్లాడుతున్నాడు తొంభై కీర్తనలో, నరులారా తిరిగి రండి అని ఆయన పిలిచినప్పుడు, కాదయ్యా కొంత పని ఉంది, అది ముగించి వస్తామని చెప్పిన మాట చెప్పడానికి మనకు ఎవరు కూడా అధికారం లేదు. కానీ ఆయన దేవుడితో ఉన్నాడు, దేవునితో ఉన్నాడు అనే నిరీక్షణ మనకున్నది. కనుక మనము ఈ మాట చేత ఆదరించబడాలి. ఆదరణ అంటే ఏంటంటే ధైర్యపరచబడాలి మనం. ఎస్, మనం కూడా ఆయన సన్నిధికి చేరే వాళ్ళమేను. ఈ మరణం ఆయనకే కాదు మనకు కూడా సంప్రాప్తం కాబోతుంది అనే విషయాన్ని మనం గమనించి ధైర్యం కలిగి ఆయనతో ఆయన ఈ కార్యక్రమంలో మనం కూడా సంతోషంగా సాగనంపే కార్యక్రమాన్ని చేయడానికి అందరూ కూడా సిద్ధపడాలని ప్రభు తెలియజేస్తూ మరి నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకొని మనం ఈ కార్యక్రమాన్ని మనం కొనసాగిద్దాం. అందరు కళ్ళు మూసుకుందాము. మహోన్నతుడా, జీవము కలిగిన మా యేసయ్య, ఘనుడా, గొప్ప దేవుడా, మీ పరిశుద్ధ ఘననామానికి మహిమ చెల్లిస్తూ ఉన్నాను. మీ అద్భుత ప్రేమలో మా ప్రియులు, మీ ప్రియకుమారుడు అయ్యా నాన్న మన్నం.ప్రసన్న కుమార్ గారు, అయ్యా భార్య కుమార్తెను అయ్యా అల్లుడు మనసును కలిగినటువంటి వారికి ఈ లోకంలో ఉండి మీ పిలుపు మేరకు ఈ లోకం నుండి మీ సన్నిధి చేరడానికి అయ్యా ఇది మీ చిత్తమై ఉన్నది కనుక వారు మీతో కలిసి ఉండడానికి ఆయన పిలువబడ్డాడు. ఆ పిలుపులో భాగంగా మేమందరూ కూడా సమకూడి ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. మా అందరూ కూడా ఈ మరణం సంప్రాప్తం అవుతుంది. ఏ ఒక్కరు కూడా ఈ మరణాన్ని తప్పించుకునే అధికారం మాకు ఎవరికి కూడా లేదు. కనుక వారి ఆత్మశాంతిని చేకూరుస్తూ విడవనేడుతున్న భార్య, అలాగే మరి కుమార్తె, అల్లుడు, మనశ్శాంతి, అన్నదమ్మ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, బంధువులు, రక్త సంబంధ శ్రేయోభిలాషులు, సంఘం అందరికీ అందరికీ కూడా మరి ఇది హెచ్చరికగా ఉంది కనుక ఈ హెచ్చరికను గమనించి ఈ కార్యక్రమాలు అందరూ కూడా సంతోషంగా వారి సాగనంపే క్రమంలో మీ యొక్క సన్నిధి మా తోడుగా ఉంచి దుష్టుడు ఎక్కడ ఎవరిలో ఏ తొందర కలిగించకుండా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఈ కార్యక్రమం జరగడానికి మీ సహాయం కోరుకుంటూ మీరే ముందు నడిపించవలసిందిగా వేడుకుంటూ యేసుక్రీస్తు వారి శ్రేష్ఠనామంలో అడిగి ప్రార్థించి పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.
ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీ ఉండుటకు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది.
సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు. పోతున్న వారిని నువ్వు చూచుటలేదా? పోతున్న వారిని నువ్వు చూచుటలేదా? బ్రతికి ఉన్న నీకు వారు పాఠమే కాదా? బ్రతికి ఉన్న నీకు వారు పాఠమే కాదా? ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. ఆ ఆ ఆ మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు? కలకాలమి లోకంలో ఉండే స్థిరుడెవడు? మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు? కలకాలమి లోకంలో ఉండే స్థిరుడెవడు? చిన్న పెద్ద తేడా లేదు మరణానికి, చిన్న పెద్ద తేడా లేదు మరణానికి. కులమతాలు అడ్డం కాదు శ్మశానానికి, కులమతాలు అడ్డం కాదు శ్మశానానికి. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది.
పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. యేసు రక్తమే నీ పాపానికి మందు, యేసు రక్తమే నీ పాపానికి మందు. కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు, కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీవుండుటకు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది.